Indian Coast Guard I C G అనేది రక్షణ మంత్రిత్వ శాఖ క్రింద పనిచేసే సముద్ర సాయుధ దళం. సముద్ర ప్రాంతాల్లో భారతదేశం యొక్క సముద్ర మరియు ఇతర జాతీయ ప్రయోజనాలను పరిరక్షించే బాధ్యత ఐసీజీది. వారు హాఫ్ షోర్ మరియు ఇతర నిర్మాణాలకు మత్స్యకారులకు రక్షణ కల్పిస్తారు మరియు స్మగ్లింగ్ వ్యతిరేకంగా పనిచేస్తారు. Coast Guard Enrolled Personnel Test C G R P T zero one two thousand twenty five batch ద్వారా నావిక్ జనరల్ డ్యూటీ యాంత్రిక్ ఉద్యోగాల భర్తీకి అర్హులైన పురుష అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతుంది. రాత వైద్య పరీక్షల ద్వారా నియామకాలు చేపడతారు. ఎంపికైన వారికి శిక్షణ అందిస్తారు. అనంతరం సేవల్లో చేరుతారు.
ఈ సీజీఆర్పీటీ ఒకటి రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్లో నావిక్ జనరల్ డ్యూటీ రెండు వందల అరవై పోస్టులు, రీజియన్ జోన్ వారీ ఖాళీలు నార్త్ డెబ్బై ఏడు, వెస్ట్ అరవై ఆరు, నార్త్ ఈస్ట్ అరవై ఎనిమిది, ఈస్ట్ ముప్పై నాలుగు, నార్త్ వెస్ట్ పన్నెండు, అండమాన్ అండ్ నికోబార్ మూడు. యాంత్రిక్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ అరవై పోస్టులు ఉన్నాయి. అర్హత: Council of Boards for School Education గుర్తింపు పొందిన బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుంచి మ్యాథ్స్, ఫిజిక్స్ తో టెన్ ప్లస్ టూ ఉత్తీర్ణత కలిగి ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియలో అభ్యర్థులు తమ మార్క్ షీట్లో నిర్దేశించిన అన్ని సబ్జెక్టులు సరిగ్గా పూరించాలని నోటీసులో స్పష్టం చేయబడింది. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఏళ్ల మధ్య ఉండాలి. అంటే మార్చ్ ఒకటి రెండు వేల మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఏడు మధ్య జన్మించి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు గరిష్ట వయసులో సడలింపు వరిస్తుంది. వేతనం నెలకు నావిక్ పోస్టులకు ఇరవై ఒక వేల ఏడు వందల రూపాయలు, యాంత్రిక్ పోస్టులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు. ఎంపిక విధానం: stage one, stage two, stage three, stage four పరీక్షలు, వైద్య పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా ఎంపిక చేస్తారు. పరీక్ష రుసుము మూడు వందల రూపాయలు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై మూడు రెండు వేల ఇరవై నాలుగు.